హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఉసిరికాయ పచ్చడిని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఒక కేజీ నాటు ఉసిరికాయలతో ఈ ఉసిరికాయ పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను. అన్నీ కూడా కప్పు మెజర్మెంట్స్తో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఉసిరికాయ పచ్చడి కనీసం రెండు నుంచి మూడు నెలల పాటు స్టోర్ చేసుకుని హ్యాపీగా తినేయచ్చు. అదే ఫ్రిడ్జ్లో పెట్టాము అంటే ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ముందుగా ఈ ఉసిరికాయ పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం ఉసిరికాయల్ని నీట్గా క్లీన్ చేసి తడి లేకుండా తూడ్చుకొని పైన ఉన్న తొడిమెలు కూడా తీసేసాను. ఆ తర్వాత ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే ఉసిరికాయలు కొలుస్తామో మిగతావన్నీ కూడా అదే కప్పుతో కొలవాలి. నేను తీసుకున్న కప్పుతో మొత్తం నాలుగు కప్పుల వరకు ఉసిరికాయల్ని తీసుకున్నాను. వెయిట్ వైజ్ చెప్పాలి అంటే ఒక కేజీ ఉసిరికాయల్ని తీసుకున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పైన ఉన్న తొడిమెలు తీయాలి. పైన ఏమైనా మచ్చలున్నా కానీ చాకుతో నీట్గా క్లీన్ చేయాలి. ఇక్కడ చూడండి, వేరొక పాత్రలోకి ఒక స్పూన్ వరకు మెంతుల్ని తీసుకున్నాను. అలాగే ఒకటిన్నర స్పూన్ వరకు ఆవాలని, ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసేసి లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా వేగితేనే ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా వస్తాయి. ఇక్కడ నేను కేజీ ఉసిరికాయలతో పచ్చడి తయారు చేస్తున్నాను కాబట్టి అందుకు తగ్గట్టుగా ఒక స్పూన్ వరకు మెంతులు, ఒకటిన్నర స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేశాను. అన్నిటిని కూడా లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకొని వీటిని పక్కకు తీసేస్తున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత పొడి చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే ఉసిరికాయలు కొలిచామో సేమ్ మళ్ళీ అదే కప్పుతో రెండు కప్పుల వరకు నూనెని తీసుకున్నాను. ఇక్కడ రైస్ బ్రాండ్ ఆయిల్ని తీసుకున్నాను. ఏ నూనె అయినా వాడుకోవచ్చు. నూనె కాస్త వేడైన తర్వాత ముందుగా పక్కన పెట్టిన ఉసిరికాయలు వేస్తున్నాను. కేజీ ఉసిరికాయలకి హాఫ్ కిలో నూనె అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ తగ్గినట్టు అనిపించినా కానీ మళ్ళీ ఒక రోజు తర్వాత ఉసిరికాయల్ని కలుపుకుంటాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఇక్కడ నేను ఫ్రై చేస్తున్నాను. ఒకవేళ ఈ ముక్కలు మెత్తగా ఉండాలి అనుకుంటే ఒక ఐదారు నిమిషాల పాటు వేయించుకుని పక్కకు తీసేయొచ్చండి. కానీ నేను ఇక్కడ ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసం కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా డీప్ ఫ్రై చేస్తున్నాను. మీకు ముక్కలు మెత్తగా ఉండాలి అంటే ఇలా ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేను మాత్రం మరికొద్దిసేపు డీప్ ఫ్రై చేస్తున్నాను. మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేసాము అంటే కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ముక్కలు మరీ గట్టిగా కూడా ఉండవండి. ఇలా ఫ్రై చేసినా కానీ ముక్కలు మెత్తగానే ఉంటాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసాను. పక్కకు దించేసి ఇలా పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఉప్పు, కారం, మసాలాలు వేసుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, కాయలేమి గట్టిగా లేవండి, మెత్తగానే ఉన్నాయి.
పూర్తిగా చల్లారిన తర్వాత ఆవాలు మెంతుల పొడిని అలాగే కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలని, హాఫ్ కప్పు వరకు ఉప్పుని, నెక్స్ట్ ఒక కప్పుకి నిండుగా కారం వేశాను. ఉప్పు కారం మీకు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. కొంచెం పసుపు కూడా వేసేసి అంతా కూడా కలిపేసేయాలి. ఇలా అంతా కూడా కలిపేసి ఒక రోజంతా కూడా పక్కన పెట్టేసేయాలి. ఒక రోజంతా కూడా పక్కన పెట్టాము అంటే పచ్చడి చక్కగా ఊరుతుంది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అంతా కూడా కలిపేసి ఉప్పు కారం ఏమైనా తక్కువైతే మళ్ళీ అప్పుడు వేసి కలుపుకోవచ్చు. ఇక్కడ నేను అంతా కూడా కలిపేసిన తర్వాత అదే గిన్నెలో ఉంచకుండా గ్లాస్ బౌల్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇలా వేసేసి మూత పెట్టి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు పక్కన పెట్టేసేయాలి. ఈ ఉసిరికాయ పచ్చడిలోకి నిమ్మరసం అలాగే చింతపండు లాంటివి ఏమీ వేయలేదు. ఒకవేళ మీరు తినేదాన్ని బట్టి కావాలి అంటే వాటిని కూడా యాడ్ చేసేయచ్చు. ఇలా అంతా కూడా సర్దేసి మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఈ ఉసిరికాయ పచ్చడిని కొలతలు ఒక్కటి జాగ్రత్తగా చూసుకున్నాము అంటే ఎవరైనా కూడా చాలా తక్కువ టైంలో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఒక రోజంతా కూడా పక్కన పెట్టి నెక్స్ట్ డే మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది కదా, పచ్చడి అంతా కూడా చక్కగా ఊరి నూనె కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు అంతా కూడా కలిసే విధంగా చక్కగా కలిపేసి రుచి చూసి ఉప్పు కారం నూనె ఏమైనా తక్కువైనా కానీ ఇప్పుడు వేసి కలుపుకొని స్టోర్ చేసుకోవచ్చండి. నేనైతే అంతా కూడా కలిపేసిన తర్వాత ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయలేదండి. మనం ముందు తీసుకున్న కొలతలతోనే కరెక్ట్గా సరిపోయింది కాబట్టి ఉప్పు కానీ కారం కానీ నూనె కానీ ఏమీ వేయలేదు. ఒకవేళ రుచి చూసిన తర్వాత ఏమైనా తక్కువైనట్లు అనిపిస్తే మీరు వేసి కలుపుకోవచ్చు. పచ్చడి అంతా కూడా కలిపిన తర్వాత ఇలా గ్లాస్ జార్లో వేసేసి మూత పెట్టి పక్కన పెట్టాము అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కావాల్సినప్పుడు కొంచెం పక్కకు తీసి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.